వెల్కమ్ టు తెలుగు నేను సుమలత రాజన్న సిరిసిల్ల జిల్లా వేమలవాడలో హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో వేమలవాడ పట్టణంలో హనుమాన్ స్వాముల శోభయాత్ర నిర్వహించారు భీమేశ్వర స్వామి ఆలయం నుండి ప్రారంభమైన శోభయాత్ర పట్టణ పురవీధుల్లో ఉండి కొనసాగింది అనంతరం స్వామి వారికి అభిషేకాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు అనంతరం వారు మాట్లాడుతూ శ్రీ ఆంజనేయ స్వామి ఆశస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు అలాగే సకాలంలో వర్షాలు పడి పాడి పంటలు సమృద్ధిగా పండాలని అలాగే అన్ని వర్గాల ప్రజలు కూడా బాగుండాలని స్వామివారిని ప్రార్థించినట్టు ఆయన తెలిపారు ఈ కార్యక్రమంలో భక్తులు స్వాములు పాల్గొన్నారు

जय हनुमा जय ओम श्री हनुमा जय हनुमा जय बा श्री राम जय रामा जया जया ओम श्री रामा जय रामुमा जया जया ओम श्री हनुमा जय हनुमा जय भक्त स्वामी की है श्री भक्त स्वामी की है ज <laughs> 아 य श्री राम जय श ् శ్రీ హనుమాన్ పెద్ద జయంతి సందర్భంగా వేములవాడులో శ్రీ హనుమాన్ సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఏటాగు కూడా రేములో పట్టిన పురువిదల వీధిగా శ్రీ ఆంజనేయ స్వామికి ఘనంగా ఊరింపుగా లోక కళ్యాణం జరగాలని పాలాభిషేకం చేసేటువంటి కార్యక్రమం ఓ శోభయాత్రను ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో ఈసారి కూడా మరి ఘనంగా శోభయాత్ర జరుపుకున్నటువంటి సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించడం ముందుగా శ్రీ హనుమాన్ సేవా సమితి సంబంధించినటువంటి భక్తులందరికీ ఈ సమితికి సంబంధించిన ప్రజలందరికీ కూడా నా వైపు నుంచి ధన్యవాదాలను అభినందన అందజేస్తూ శ్రీ ఆంజనేయ స్వామి రాశస్సులు అందరికీ అందాలి అందరూ బాగుండాలి లోక కళ్యాణం జరగాలి సకాలంలో చక్కని వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాలు మనకి సుఖమైన జీవితంతో ఆనందమైన జీవితంలో అవసరం ఇస్తున్న ఆయుర్వేదని ఆంజనేయ స్వామి సందర్భంగా ప్రార్థిస్తుంది పురాణాల్లో కూడా చూస్తున్నాం మన ఇతిహాసాల్లో కూడా చూస్తున్నాం ఐదవ సంస్కృతిలో ప్రతి గ్రామంలో పది ఉన్నటువంటి పల్లెల్లో కూడా ఆంజనేయ స్వామి విగ్రహం నెలకొల్పడి మా గ్రామానికి ఎలాంటి అరిష్టం రాకుండా చూడుతుంది మా గ్రామానికి ఎలాంటి చీడు రాకుండా చూడుతుంది ఈ గ్రామాన్ని ఎల్లవేళ్ళు సుఖ సంతృప్తి ఉండే విధంగా కాపాడమని ఆ ఆంజనేయ స్వామిని వేడుకోవడం మనం పురాణంలో కూడా చూసుకుంటాం ఇక్కడ ఘనంగా ఆనందదాయక తెలియజేస్తూ కూడా ఈ హనుమాన్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను అందరికీ శుభాకాంక్షలు